శ్రీ గురుచరిత్ర మొదటి అధ్యాయం శ్రీ గణేశాయ నమ శ్రీ శ్రీ గురుభ్యో నమ శ్రీ కులదేవత శ్రీ శ్రీపాద శ్రీవల్లభ్రీ నృసింహసరస్వతిదాత్రేయ గురువ్యో నమ శ్లోకం బాలార్క నీల జటిలం భస్మంగ రాగోజ్వలం శాంతం నాద విలీన పవనం శార్దూల చర్మాంబరం బ్రహ్మజ్ఞై సనకాదిభి పరివృతం సిద్ధై సమారాధితం దత్తాత్రేయ ముపాస్మహే హృది ముదా ధ్యేయ సదాయోగి శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి వ్రాసిన ఉపోద్ఘాతము మసక చీకటిలో త్రాడును చూచి పామని భ్రమించి భయపడతాము కానీ తర్వాత దీపం సహాయంతో అది త్రాడని తెలియగానే ఆ భ్రాంతి భయము తొలుగుతాయి అలానే వాస్తవానికి బ్రహ్మ మనబడు పరమాత్మ ఒక్కడే ఉన్నాడు అజ్ఞానం వలన మనకు ఆయన స్థానే జగత్తు గోచరించి భయము ఆశ దుఃఖము కలుగుతాయి అనే వెలుగు సహాయంతో పరమాత్మను తెలుసుకున్న క్షణంలోనే దుఃఖరహితము ఆనందమయము అయిన బ్రహ్మమే సత్యమని అనుభవమవుతుంది అప్పుడు భయానికి దుఃఖానికి కారణమైన జగత్తున్నదనే భ్రాంతి తొలుగుతుంది అంటే ఈ జగత్తు మిథ్య అని తేలిపోతుంది సర్వత్రా నిండి ఉన్న బ్రహ్మమే గురువు యొక్క నిజతత్వం సచ్చిదానంద స్వరూపుడైన శ్రీ గురుదేవునికి హృదయపూర్వక నమస్కారము ఆ పరబ్రహ్మమే సత్యమైనది అజ్ఞానం వలన దుఃఖంలో మగ్గుతున్న జీవులపై కరుణతో వాటికి ఆ అనేది తన నిజతత్వాన్ని బోధించడానికి మహర్షి పుత్రుడై జన్మించి శ్రీ దత్తాత్రేయుడని పేరు పొందాడు భక్తితో తనను ఆశ్రయించిన కార్తవీర్యార్జునుడు ఎదుగు మొదలగున వారిని ఈ సంసారమనే దుఃఖసాగరం నుండి ఉద్ధరించాడు ఆయనయే మరల శ్రీపాద వల్లభుడు గాను తర్వాత శ్రీ నృసింహ సరస్వతి అనే పేరుతోనూ అవతరించి తన శిష్యులైన సిద్ధాథులను ఉద్ధరించాడు పరమగురువైన దత్తమూర్తి నేటికి కృష్ణా భీమా సంగమ తీరంలోని గంధర్వపుర నివాసి అయి స్మరించిన వారికి ప్రసన్నుడవుతున్నాడు ఆ పరబ్రహ్మమూర్తి జనన మరణాల కతీతుడు అక్రియుడు కోరికలు లేనివాడు అద్వితీయుడు అయినప్పటికీ ఒకప్పుడు తానే అనేక మగాలని సంకల్పించాడు ఆ సంకల్పమే మాయాశక్తి ఆయన త్రిగుణాత్మకమైన తన మాయా చేత ఈ జగత్తును సృష్టించి దాని రూపంలో ప్రకటమయ్యాడు వెనుకటి ప్రళయానికి ముందున్న జీవులు ప్రళయంలో పరమాత్మ ఎందు సూక్ష్మ రూపంలో దాగి ఉంటారు వారు సాధన ద్వారా తరించగలందులకు పరమాత్మ అలా మరలా సృష్టి చేస్తాడు ఆ శుద్ధ చైతన్యమే శ్రీ దత్తాత్రేయుడు సృష్టికర్త అయిన బ్రహ్మ నుండి స్థూలము జడము అయిన స్తంభము వంటి వస్తువులు సూక్ష్మము సజీవములు అయిన మన దేహాలు బుద్ధి ఇంద్రియాలు మొదలుగా గల ఈ చరాచర జగత్తు ఏర్పడ్డాయి ఇలా ఈ సృష్టిని చేసిన ఆ పురుషోత్తముడే ఆత్మజ్ఞానం వలన పొందదగిన వాడు ఇంద్రియాలు వాటి విషయాలైన శబ్దము స్పర్శ రూపము రసము లేక రుచి గంధము లేక వాసనలతో కూడిన అజ్ఞానం వలన మనలో రాగద్వేషాలు కలుగుతాయి వాటిని ఎవరు దైవీ సంపత్తితో జయిస్తారో అట్టి వారే అజ్ఞాన దుఃఖ రూపమైన సంసారం నుండి ముక్తి పొందుతారు హృదయ శుద్ధి సుస్థిరమైన తత్వజ్ఞానము యోగాభ్యాసము దానము ఇంద్రియ నిగ్రహము యజ్ఞము స్వాధ్యాయము తపస్సు ఆర్జవము అహింస సత్యము క్రోధము లేకుండడం త్యాగము శాంతి ఇతరుల దోషాలను ప్రకటించకుండడం ప్రాణుల ఎందు కనికరము ఇంద్రియ విషయాల పట్ల వికారం చెందకుండడం మృదు స్వభావము లజ్జ వలన అనుచిత కార్యములను చేయకుండడం చాపల్యం లేకుండడము సహనము ఓరిమి చెక్కు చెదరని యుక్తాయుక్త బుద్ధి బాహ్యమైన శుద్ధి వంచన లేకుండడం నిగర్వము ఈ శుభలక్షణాలను దైవీ సంపద అంటారని భగవద్గీత చెబుతున్నది అటువంటి ముముక్షువల కొరకే జనన మరణాలు లేని ఆ పరమేశ్వరుడు తన దివ్య మాయ చేత మానవ రూపంతో జన్మించాడు ఇలా ప్రతి యుగంలోనూ అవతరించి ధర్మరక్షణము స్వధర్మ పాలనము చేసి తర్వాత తన అవతార శరీరాలు విడిచిపెడతాడు ఇలా వసాన శ్వేత వరాహ కల్పంలో ఇప్పటికీ ఇరవై ఎనిమిది యుగ చతుష్టయాలు గడిచాయి నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు ఒక బ్రహ్మాదివసము అది బ్రహ్మకు ఒక రోజు దీనికి రెండింతలైన అహోరాత్రాల కాలం ఒక కల్పము మూడు వేల ఆరు వందల కల్పాలు బ్రహ్మదేవుని ఆయుర్దాయం వీటిలో మొదటిది శ్వేత వరాహ కల్పం మానవులలో కలి ప్రభావం వలన సత్యము ధర్మము సాటి జీవుల పట్ల ప్రేమ దేవతల పట్ల భక్తి శ్రద్ధలు కొరవడ్డాయి యజ్ఞ దాన తపస్సులు లోపించాయి ఆ కారణంగా దేవతలు కూడా మానవుల పట్ల నిర్దయులయ్యారు కనుక పరమాత్మయైన దత్తాత్రేయుడే ఈ సృష్టిని ఉద్ధరించడానికి స్వయంగా అవతరించాడు కృష్ణ అమరజా నది సంగమ తీరములో లోకపావనములైన దివ్యలీలలు చేస్తూ అక్కడే అదృశ్యంగా ఇప్పటికీ ఉన్నాడు ఈయన మాహాత్మ్యం చెప్పనలివి కానిది పుట్టిన వెంటనే ఏడిచే బదులు ప్రణవముచ్చరించాడు ఇనుమును తాకి బంగారంగా మార్చాడు అక్షరాభ్యాసం కూడా లేకుండానే శిష్యులకు వేదపాఠం చెప్పాడు బాల్యంలోనే తల్లిదండ్రులకు జ్ఞానం ఉపదేశించాడు చిన్న వయసులోనే సర్వ తీర్థక్షేత్రాలు పాదచారియే దర్శించి పావనం చేశాడు అష్టాంగ యోగం అభ్యసించాడు నానాటికి పతనమవుతున్న సన్యాస మార్గాన్ని పునరుద్ధరించాడు అపద్య భోజనంతో ఒక భక్తిని ఉదర రోగం పోగొట్టాడు ఒక నిరుపేద బ్రాహ్మణుని దారిద్ర్యాన్ని పోగొట్టాడు క్షణకాలంలో ఒక భక్తునికి త్రిస్తలి ప్రయాగ కాశీ గయా యాత్ర చేయించాడు చచ్చినవాణ్ణి బ్రతికించాడు గొడ్డు బర్రెను పాడిగేదిగా చేశాడు త్రివిక్రముడనే శిష్యునికి విశ్వరూపం చూపాడు విద్వాంసుల విద్యా గర్వమణిచాడు తన ఆశీర్వచనం చేతనే అంత్యజుని నోట వేదం పలికించాడు ఒక విధవరాలికి తిరిగి సౌభాగ్యం ఇచ్చాడు కర్మభ్రష్టులైన ప్రజలకు పవిత్రమైన కర్మ మార్గం బోధించాడు ఎండిపోయిన మేడికట్టెను చెట్టుగా మార్చాడు గొడ్రాలికి పుత్ర సంతానం కలిగేలా చేశాడు తన అమృత దృష్టి చేత ఒకనికి కుష్ఠరోగం తగ్గించాడు ఒక దీపావళి నాడు ఒకే సమయంలో ఎనిమిది చోట్లకు వెళ్ళాడు అకాలంలో కోసిన పంట మాట మాత్రం చేత తిరిగి సస్య సమృద్ధిగా మార్చాడు ఇలాంటి మహాకార్యాలు ఇదివరకు చేశాడు ఇప్పటికీ చేస్తున్నాడు ఎప్పటికీ చేస్తాడు ఆకాశంలోని నక్షత్రాలను భూమిపైనున్న ఇసుక రేణువులను సముద్రంలోని నీటి బిందువులను లెక్క పెట్టవచ్చునేమో గాని ఆ భగవంతుని కళ్యాణ గుణాలను శక్తులను లెక్కించడం సాధ్యం కాదు భగవంతుడు నిజానికి రూపం లేనివాడైనా కూడా తన మహిమ మరియు తన కళ్యాణ గుణాల రూపంలో అవతరించి భక్తుని చెవి అనే ద్వారం గుండా అతని హృదయంలో ప్రవేశించి అతని దుష్ట సంస్కారం అనే పాపాన్ని వేస్తాడు ఈ విధంగా క్రమంగా తన అంతఃకరణను శుద్ధం చేసుకున్న భక్తుడు జీవించి ఉండగానే ముక్తుడవుతాడు దుఃఖాలనే ద్వంద్వాల చేత స్పర్శించబడక వాటి పట్ల నిర్లిప్తుడవుతాడు ప్రారంధ కర్మ రూపమైన అతడి దేహం నశించినా నశించకపోయినా అజ్ఞానం వలన ఉత్పన్నమైన దుఃఖ రూపమైన ద్వంద్వాలింకా మిగిలియున్న ప్రారంధం అయిపోగానే పరబ్రహ్మాన్ని పొందుతాడు సత్సంగం లేని వారికి ఇంద్రియ సుఖలోలురైన ఆసురి సంపద గల వారికి తమోగుణ ప్రధానులైన మోహాందులకు ఈ సత్యం తెలియదు స్వధర్మం ఆచరిస్తూ సాధు గురు దేవతల ఎందు భక్తిగలవాడై సత్సంగం వలన వివేకీయ్ నేనే కర్తను భోక్తను అనే అభిమానం విడిచిపెట్టి ఉత్తమ సన్యాసియై ఈ మార్గంలోనే అతడు భుక్తి ముక్తి పొందుతాడు గంగాధర సరస్వతి స్వామి వ్రాసిన ఉపోద్ఘాతము శ్రీ గురుని అనుగ్రహానికి పాత్రుడై అను పేర ప్రసిద్ధికెక్కిన సాయం దేవుడను సద్బ్రాహ్మణుడు మా పూర్వీకుడు ఆయనది ఆపస్తంభ శాఖ కౌండిన్యస గోత్రము వారి కుమారుడు దేవరావు అతని కుమారుడు గంగాధరుడే మా తండ్రి గారు ఆయన గురునికి భక్తుడు మా తల్లి యొక్క తండ్రి గారిది అశ్వలాయన శాఖ కాశ్యపస గోత్రం ఆయన జన్హు భగీరథ మహర్షుల వంటివాడు మా తల్లి చంపాదేవి పార్వతీదేవిని పోలిన పతివ్రత ఈ రచనకు ముందు నా తల్లిదండ్రుల పాదాలకు నమస్కరించి సద్గురువును స్మరించడం వలన నా బుద్ధి ప్రకాశవంతమవుతున్నది ఆ గంగాధరుని కుమారుడనైనా నా పేరు సరస్వతి వేదాధ్యయన పరులు సన్యాసులు యతులు యోగీశ్వరులు తపస్వులు సద్గురు భక్తులు అయిన ఓ సుజనులారా మీకు నా నమస్కారములు నేను మీ పాదధూలి వంటి వాడను రచనా సామర్థ్యం లేని నేను కేవలం వంశ పారంపర్యంగా శ్రీ దత్తానుగ్రహం ఉండడం వల్లను శ్రీ గురిని ప్రేరణ వల్లను మాత్రమే ఈ రచనకు పూనుకున్నాను అమృత కుంభం వంటి శ్రీ గురు చరిత్ర నీకు ప్రసాదించబడినది నీవి కథ వ్రాయి దాని వలన నీకు నీ వంశస్థులకు కూడా సర్వము సిద్ధిస్తాయి అని శ్రీగురుడు నన్ను ఆజ్ఞాపించారు భక్తులు స్మరించినంతనే ప్రసన్నులయ్యే శ్రీ నృసింహ సరస్వతి స్వామి ఆదేశం కామదేనువు వలె ఈ కార్యాన్ని నెరవేర్చగలదు త్రిమూర్తి అయిన శ్రీ దత్తావతారమైన శ్రీగురుని చరిత్ర అపారము దానిని సంపూర్ణంగా చెప్పడం ఎవరితరము కాదు ఆయన ప్రేరణతో వ్రాసిన ఈ గురు కథను పారాయణ శ్రవణము చేసే వారి వంశం పవిత్రమై రోగాలు పీడలు లేకుండా కలకాలం సిరి సంపదలతో శోభిస్తుంటుంది దీని సప్తాహ పారాయణ వలన వెంటనే కోరినవన్నీ ఫలిస్తాయి ఇది నా స్వానుభవము నేను అల్పుడనైనప్పటికీ శ్రీగురుని అనుగ్రహం వలన నా నోటి నుండి వెలువడే ఈ దత్తాత్రేయ కథ అల్పమైన తేనెటీగ నోటి నుండి లభించే తేనెలాగా విలువలేని ముత్యపు చిప్ప నుండి లభించిన విలువైన ముత్యంలాగా కాకిరెట్ట నుండి మొలిచిన దివ్యమైన అశ్వత్థ వృక్షంలాగా అభిష్టాలు జ్ఞానము కూడా ప్రసాదించగలదు ప్రస్తావన ముముక్షువులు పూర్ణ సిద్ధుడైన గురువును ఆశ్రయించి తీరాలని ప్రపంచంలోని సర్వమత గ్రంథాలు మహనీయులు చెబుతున్నారు కానీ పూర్ణుడైన గురువు ఎలా దొరుకుతారు ఆయనను గుర్తించడము ఎలా అంతటి గురువు తారసిల్లిన మనలోని దోషాల వలన వారిని గుర్తించలేము ఇనుపముక్కకున్న తుప్పును తొలగించేదాకా అయస్కాంతం వైపు ఆకర్షించబడదు కదా స్వల్పంగా పాపం చేసిన వారికి జపధాన్యాలు ప్రాయశ్చిత్తాలు ఉపయోగపడతాయి కానీ అధికంగా పాపాలే చేసే సామాన్యులకు సద్గురువు సేవ ఒకటే ప్రాయశ్చిత్తమని శాస్త్రం మొదట ముముక్షువు గురుచరిత్ర వంటి గ్రంథాలు పారాయణ లేక శ్రవణం చేస్తే హృదయం పరిశుద్ధమై ముముక్షుత్వము గురుభక్తి అంటే సద్గురు సమాగమం కోసం ఆకాంక్ష తీవ్రతరమవుతాయి అప్పుడే దైవకృప చేత సద్గురు సమాగమం జరుగుతుంది ఈ గ్రంథ మహిమ వలన స్వప్నంలో తాను ఆశ్రయించవలసిన సద్గురు ఎవరో తనకు తెలుపబడుతుంది అంతవరకు శ్రీ గురుచరిత్ర పారాయణ ఈ అధ్యాయంలో నామధారకుడు చేసినట్లు నిరంతర ప్రార్థనలు చేస్తూ ముముక్షువు వేచి ఉండాలి అప్పుడు మాత్రమే ఎట్టి సంశయానికి తావు లేకుండా పరిపూర్ణుడైన సద్గురువుతో సమాగమం ప్రాప్తిస్తుందని ప్రథమ కర్తవ్యం బోధిస్తుంది ఈ అధ్యాయం కథారంభం గంధర్వ నగరంలో శ్రీ నృసింహ సరస్వతి స్వామి మహిమ లోక ప్రసిద్ధమై దూర దూర ప్రాంతాల నుండి కూడా ఎందరెందరో వచ్చి వారిని సేవించి పెళ్ళికాని వారు పెళ్ళి సంతానము లేని వారి సంతానము పేదవారు ధనము ఇలా ఎవరికి అవసరమైనవి వారు పొందుతున్నారు వారిని దర్శించాలనుకున్నప్పటి నుండి కోరినవి నెరవేరుతున్న ఉన్నారు నామధారకుడనే బ్రాహ్మణుడు ఎన్నో కష్టాలకు గురియ్యి ఎన్ని చేసినా ఒకటి తీరక ఎంతో వ్యాకులపడ్డాడు ఆ పరిస్థితులలో అతడు శ్రీగురుని మహాత్మ్యం గురించి విని వారి దర్శనంతో కానీ అవి తీరవని నిశ్చయించుకున్నాడు అది లభించకుంటే తన జీవితమే వ్యర్థమని తలచి నిరంతరము వారి పాదాలను స్మరిస్తూ ఆకలి దక్కులు కూడా మరచి కాలినడకన ఆ గ్రామాన్ని సమీపించాడు ఆయన దర్శనం అవ్వకుంటే ప్రాయోపవేశం చేసుకోదలచి అతడు శ్రీగురిని స్మరించి ఇలా మొరపెట్టుకున్నాడు అందరి కష్టాలు తొలగించే మీ నామస్మరణతో నా కష్టాలు తొలగడం లేదు అందుకు నా పాపాలే కారణమైతే సర్వపాపహరమైన మీ నామం వాటిని ఎందుకు నశింపజేయలేదు అన్ని జీవులను కరుణించే మీరు నన్ను మాత్రం ఎందుకు కరుణించడం లేదు గురువే త్రిమూర్తి స్వరూపమని తలచిన వెంటనే ఫలితమిస్తాడని వేదాలు స్మృతులు చెబుతున్నాయి ఈ కలియుగంలో శ్రీ నృసింహ సరస్వతి స్వామియే అంతటి గురువాన్ని కీర్తి వచ్చింది కదా మరి నా పట్ల అదెందుకు నిరూపణ కావడం లేదు మీరు సాటి లేని పెన్నిది అన్నది నిస్సంశయంగా అందరి అనుభవమును కానీ నా మనసులో మీపై భక్తి ఎందుకు కలగడం లేదు నా మనసు మీపై స్థిరంగా నిలవడం లేదేమి మీరే నా తల్లి తండ్రి గురువు దైవము తోడు నీడా అని నమ్మి ఇప్పుడు మిమ్మల్ని ఆశ్రయించాను పసితనంలోనే నాకు మీ పేరు పెట్టి నా తల్లిదండ్రులు నన్ను మీకు అమ్మివేశారు పరమాత్మ మీరు దీనుల పాలిటి కల్పవృక్షము దయాలువు మహాదాత దేవతలకే శక్తిని అనుగ్రహించి విశ్వమంతటిని పోషిస్తున్న మీరు నన్ను ఉపేక్షిస్తున్నారు ఎందుకు మీరు సర్వసాక్షి అని వేదాలు చెబుతున్నాయి కదా మరి నా దుస్థితి మీకు తెలియడం లేదా ఎవరిని ఉపేక్షించని మీరు నన్నెందుకు ఉపేక్షిస్తున్నారు నేను మీకేమీ సమర్పించలేదన సాక్షాత్తు లక్ష్మీదేవియే సేవకురాలైన మీకు దరిద్రుడనైనా నేనేమి ఇవ్వగలను బిడ్డ నుండి ఏమి తీసుకుని తల్లి స్తన్యమిస్తున్నది నన్ను అనుగ్రహించే సమయం ఇంకా రాలేదనడం సర్వసమర్థులైన మీకు తగదు ఇంతకుముందు మీరే దిక్కని తలచి నేను మిమ్మల్ని సేవించని మాట నిజమే కానీ సేవిస్తేనే ప్రసాదించేది దానం ఎలా అవుతుంది స్వామి లౌకికుడైన రాజు కూడా తన సేవకుల వంశంలో పుట్టిన వారిని రక్షిస్తున్నాడు మా పూర్వీకులందరూ మిమ్మల్ని నిష్కామంగా సేవించినందుకైనా మీరు నన్ను రక్షించాలి లేకుంటే సత్పురుషులకు ఫిర్యాదు చేసుకునైనా నా రుణం రాబట్టుకుంటాను మీరు నాపై కాఠిన్యం వహించినట్లు తోస్తున్నది అది మీ సాటి వారి పట్ల తగునేమో కానీ అల్పుడనైనా నా ఎందు తగదు ఇందుకు కారణం నేను చేసిన తప్పులేమో అజ్ఞానినైనా నాకు దోషాలు చేయడం సహజమే నా వంటి పాపి లేడు కానీ మీ వంటి పాపహారకుడు లేడు కనుక నన్నుద్ధరించు ఒకవేళ నేను మీ గురించి ఆడిన నిష్ఠురాలే మీ కాఠిన్యానికి కారణమా దయా సముద్రులైన మీరు అలిగిన బిడ్డను తల్లి బుజ్జగించినట్లు నన్ను బుజ్జగించాలి కానీ నాపై అలిగి అనుగ్రహించకుంటే నాకు దిక్కెవరు లేకుంటే నేను చేసిన తప్పేమిటో అదైనా నాతో చెప్పవచ్చు కదా ఏమైనా మీరు నా దోషాలను క్షమించి నన్ను దయచూడాలి మీరే నాకు దిక్కు మిమ్మల్నే నేను శరణు పొందుతున్నాను చైతన్యమూర్తివి దయానిధివి అయిన నీ కారుణ్యం ఏమైంది ప్రభు మృత్యుముఖంలో ఉన్న నన్నెందుకు ఉద్ధరించకుండా ఉన్నావు ఇలా దారి పొడుగున నామధారకుడు అనేక విధాలుగా శ్రీగురుని ఆర్తితో ప్రార్థిస్తూ వెళ్ళి చివరకు కిన్నుడై శోష వచ్చి గంధర్వపురం దగ్గర ఒక చెట్టు క్రింద పడుకున్నాడు అతనికి నిద్ర తూగినప్పుడు కలలో కూడా అతడు శ్రీగురునే స్మరిస్తున్నాడు ఆవు తన నెడబాసి ఆర్తనాదం చేస్తున్న దూడ దగ్గరకు వాత్సల్యంతో పరుగున వచ్చినట్లు భక్తుల పాలిటి కామధేనువైన ఆ పరమేశ్వరుడు అవధూత వేషంలో నామధారకునికి స్వప్నంలో దర్శనమిచ్చాడు ఆయన జడలు విభూతి పులిచర్మము ధరించి ఉన్నాడు నామధారకుడు కలలోనే స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి తన పొడవైన జుట్టుతో వారి పాదాలు తుడిచి వాటితో అభిషేకించి గంధం అలంకరించి పూజించాడు ఆ దర్శనంతో అతని హృదయం శాంతించి అతని మనసులో ఆ రూపం స్థిరంగా నిలిచింది అప్పుడు ఆ యోగీశ్వరుడు అతనిని లేవనెత్తి ముఖాన విభూతి పెట్టి తలపై చేయి ఉంచి ఆశీర్వదించారు ఆ వెంటనే అతనికి మెలకువ వచ్చింది అయినా తన తలపై ఆ అవధూత చేయి పెట్టిన అనుభవం అలానే ఉన్నది అతడు ఆశ్చర్యపోయి చుట్టూ చూచాడు అక్కడ మరెవరూ లేరు అప్పుడు అతడు లేచి తనకు స్వప్న దర్శనమిచ్చిన ఆ గురుమూర్తిని స్మరిస్తూ ముందుకు సాగిపోయాడు శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వతియే నమ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి